ఇందులో క్వారీ ప్రాంతానికి సంబంధించి మళ్ళీ మీరు ఉద్యమం స్టార్ట్ చేశారు.
మొదటి రెండు వేల పదకొండు నుంచి చేసినా ఏ ప్రభుత్వమే చేయలేదు. అటు క్వారీ ఓనర్స్ మీద, సంబంధిత అధికారుల మీద నా పోరాటం నడిచింది.
క్వారీ ప్రాంతంలోని క్వారీ గోతుల మీద ఉద్యమం స్టార్ట్ చేశారు. అసలు ఉద్యమం సక్సెస్
రెండు వేల పదకొండు నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు నా పోరాటం ఎక్కడ ఆగలేదు, ఎవరితో రాజీ లేదు.
ఎన్నికలకు ముందు ఇచ్చిన హామీలు ఏమైనా నెరవేరలేదా?
అధికారంలో ఉన్నప్పటికీ కూడా నేను పోరాటం చేయవలసి వచ్చిందంటే ప్రభుత్వమే చేయలేదండి ఇంతవరకు.
మిమ్మల్ని ఇంకో కీలకమైన ప్రశ్న అడుగుతాను.
సార్
ఈ పాంప్లెట్ చూశారు, నేను నేను సంపాదించాం మేము. ఇందులో క్వారీ ప్రాంతానికి సంబంధించి మళ్ళీ మీరు ఉద్యమం స్టార్ట్ చేశారండి. ఎన్నికల ముందు ఒక ఉద్యమం స్టార్ట్ చేశారు. అక్కడ క్వారీ ప్రాంతంలో క్వారీ గోతులు ఏవైతే ఉన్నాయో అవి మృత్యు కుహ కుహరాలుగా మారిపోయి చాలా మంది అమాయకులు అందులో క్వారీ గోతుల్లో నీరు నిండిపోవడం వల్ల అందులో పడి చనిపోతున్నారు. వాళ్ళ ప్రాణాలకు రక్షణ కావాలి, క్వారీ ప్రాంత ప్రజల ప్రాణాలకు రక్షణ కావాలి, పిల్లలు అవ్వచ్చు లేకపోతే కొంచెం ఎవరైనా పెద్దలు అవ్వచ్చు అని చెప్పి మీరు ఉద్యమం స్టార్ట్ చేశారు. ఎన్నికల ముందే సక్సెస్ అయినట్టు అనిపించింది. కమిషనర్ గారు వాళ్ళందరూ వచ్చి చేస్తాం ఏదో కొన్ని టాక్స్ అయ్యి నడిచాయి. సీన్ కట్ చేస్తే ఎన్నికలు అయిపోయినాయి. ఎన్నికలు అయిపోయిన తర్వాత మళ్ళీ మీరు క్వారీ ప్రాంతంలోని క్వారీ గోతుల మీద ఉద్యమం స్టార్ట్ చేశారు. అసలు ఏం జరిగిందండి? అసలు ఉద్యమం సక్సెస్ అంటే అంత ముందు జరిగిన ఎన్నికలకు ముందు ఇచ్చిన హామీలు ఏమైనా నెరవేరలేదా, లేకపోతే యథావిధిగా మళ్ళీ సమస్య మొదటికి వచ్చిందా?
ఇది ఏమైందంటే అండి, రెండు వేల పదకొండు నుంచి కూడా రెండు వేల పదకొండు నుంచి కూడా నేను ఈ లోకాయుక్తకి అయినివ్వండి, రిట్ అయినివ్వండి, పిల్లి అయినివ్వండి, ఈ ఈ న్యాయ పోరాటం చేస్తా ఉన్నాను. న్యాయ పోరాటం చేస్తూ ఉన్నప్పుడు కానీ అంతకుముందు రాస్తారోకోలు, పికెటింగ్లు, ధర్నాలు, అలా ఆఫీసుల ముందు ధర్నాలు ఇవన్నీ చేసినప్పటికీ కూడా ఎవరైనా ప్రాణం పోతే దాన్ని పెద్ద అలర చేసుకుంటూ వచ్చేవాళ్ళం. ఎన్ని చేసినప్పటికీ కూడా వీళ్ళు ఎప్పుడూ ముందు రావట్లేదు అనే ఉద్దేశంతో అలాగే చేస్తూనే ఉన్నాం పోరాటాలు. ఇప్పుడు ఈ రెండు వేల ఇరవై నాలుగు అంటే రెండు వేల పదకొండు నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు నా పోరాటం ఎక్కడ ఆగలేదు, ఎవరితో రాజీ లేదు. అయితే ఇక్కడ ఏమైందంటే అండి, ఎలక్షన్ ముందు నెల రోజుల పాటు ఉద్యమం చేశాను కంటిన్యూగా. చేస్తే ఇదే కమిషనర్ గారు ఎప్పుడు మమ్మల్ని జాయింట్ మీటింగ్ ఏర్పాటు చేయలేదండి, ఏ కమిషనర్ వచ్చినా సరే ఇప్పుడు వరకు.
అవును.
ఎలాంటిది మమ్మల్ని ఏంటంటే అటు ఓనర్స్ని ఇటు మమ్మల్ని కూడా పిలిచారు. పిలిచి ఇద్దరిని ఏదైతే మా ఇది చేశారో దానికి కూర్చోబెట్టి మాట్లాడారండి. సమస్య ఇంచుమించు సాల్వ్ అయిపోయింది.
ఓకే, అదే దాదాపు కొలుక్కొచ్చినట్టు అయిపోయింది.
సాల్వ్ అయిపోయిందండి. సాల్వ్ అయిపోవడం ఎలాగంటే, వాళ్ళు ఎకరానికి ఇంత అని ఇవ్వటానికి వాళ్ళు మున్సిపల్ కార్పొరేషన్ అండర్టేకింగ్లో ఆ నీరు బయటకు తోడేయటానికి
అవును.
అంగీకరించారు. ఈయన చెప్పారు, రికార్డుగా ఉంది. కానీ ఎలక్షన్ వచ్చింది, ఎలక్షన్ కూడా ఉంది. కమిషనర్ గారు కూడా ఎలక్షన్ బీజీలో పడిపోయారు.
ఉమ్.
ఎలక్షన్ బిజీలో పడడంతో మనం ఇప్పుడు ఇది ఇది ఎందుకు అప్పుడు అధికారంలో ఉన్నప్పుడు ఇప్పుడు కూడా ఎందుకు చేస్తున్నానంటే, అధికారంలో ఉన్నప్పటికీ కూడా నేను పోరాటం చేయవలసి వచ్చిందంటే ప్రభుత్వమే చేయలేదండి ఇంతవరకు.
ఉమ్. ఉమ్. ఉమ్.
మొదటి రెండు వేల పదకొండు నుంచి చేసినా ఏ ప్రభుత్వమే చేయలేదు.
ఉమ్.
అటు క్వారీ ఓనర్స్ మీద, సంబంధిత అధికారుల మీద నా పోరాటం నడిచింది.
ఉమ్.
ఇప్పుడు కూడా అదే నడుస్తుంది. కానీ అంటే సమస్య సాల్వ్ అయిపోయిన తర్వాత వాళ్ళు ఎవరూ మాట్లాడట్లేదండి, కామ్ అయిపోయారు. వాళ్ళు ఏం చెప్పారంటే ఎకరానికి ఎంత అని వేసుకొని వాళ్ళు దాన్ని మున్సిపల్ అండర్టేకింగ్లో నడవటానికి, మున్సిపాలిటీకి వీళ్ళ అమౌంట్ ఇవ్వటానికి, అది నీరు తోడేసిన తర్వాత ఎవరి సరిహద్దులు కనపడతాయి కాబట్టి వాళ్ళు ఎవరి కోరికలు పూడ్చుకోవడం అన్నది చేయాలనేటటువంటి దాని మీద మాట్లాడుకున్నారు, అయిపోయిందండి.
ఉమ్. ఉమ్. ఓకే. ఉమ్. ఉమ్.
అంటే ఎంతవరకు కూడా రెండు వేల పదకొండు నుంచి న్యాయ పోరాటం, ప్రజా పోరాటం చేస్తున్నప్పటికీ కూడా ఏ ఒక్క కమిషనరు ఎంతవరకు ఇద్దరిని సమానంగా కూర్చోబెట్టి మాట్లాడింది దాఖలాలు లేవు.
ఉమ్. ఉమ్. ఉమ్.
జాయింట్ యాక్షన్ కమిటీ వేశారు, అంటే revenue, mines, municipal corporation, police, ఈ నలుగురితో కలిపి జాయింట్ యాక్షన్ కమిటీ కూడా వేశారు.
ఉమ్. ఉమ్.
కానీ వాళ్ళకి వాళ్ళు వేసుకున్నారు, వాళ్ళని సపరేట్ పిలిచేవారు, మమ్మల్ని సపరేట్ పిలిచేవారు. కానీ కలిసి కూర్చోబెట్టడం అనేది జరగలేదండి.
ఉమ్. ఉమ్.
ఇప్పుడున్నటువంటి కమిషనర్ కూర్చోబెట్టాడు. కూర్చోబెట్టిన తర్వాత దానికి సంబంధించినంత వరకు మేము నడిపాము, చెప్పాము.
ఉమ్.
మేము కూడా హ్యాపీ ఫీల్ అయ్యాము, సమస్య సాల్వ్ అయిపోయిందిరా బాబు అలాగని చెప్పేసి. ఈ లోపల ఎలక్షన్ వచ్చింది. ఈ ఎలక్షన్ కూడా ఉంది. ఈ ఎలక్షన్లో కమిషనర్ గారి ఎలక్షన్లో పడిపోయి అది ఇంప్లిమెంటేషన్కి ఎదరికి వెళ్లకుండా అయిపోయిందండి.
ఉమ్.
ఆ తర్వాత ఏంటంటే ఓనర్స్ మళ్ళీ నిమ్మ నీరెత్తినట్టు ఆ వ్యవహారం అలా నడిచింది. నేను ఎప్పటి నుంచో మొత్తుకున్నానండి, ఈ సింహాచల నగర్ అనేటటువంటి లూజ్ సాయిల్ కింద నీరు వెళ్ళిపోయింది.
ఉమ్. ఉమ్.
నీరు వెళ్ళిపోయినందువల్ల అక్కడ బిల్డింగ్లు ఉన్నాయి, కుటుంబాలు ఉన్నాయి, వెయ్యి కుటుంబాలు నాలుగు వేల జనాభా కలిగినటువంటి ఆ ఏరియా ప్రమాదంలో ఉంది అని చెప్పేసి అప్పటి నుంచి నేను మొత్తుకుంటా ఉన్నాను.
ఉమ్.
అయినప్పటికీ కూడా వీళ్ళు ఏదైతే అలాగ నడుపుకుంటూ వచ్చారో ఎంతకాలం, ఇప్పుడు ఈ వర్షాకాలానికి ఉన్నక్కడ కూడా మునిగిపోద్దండి.
ఉమ్.
నూట ముప్పై అడుగులు లోతు ఉంది ఇప్పుడు. అంటే ఇది నేను నోటి మాటలు చెప్పేది కాదు, మైన్స్ వాళ్ళ ద్వారాగా వెళ్ళిపోయినటువంటి కలెక్టరు ఎంత లోతు నీరుందో కూడా తీయించారండి. అంత లోతు నీరుంది, ప్రమాదాలు ఆగట్లేదు, నీరు ఆగట్లేదు, బయటికి పోవటానికి మార్గాలు లేవు.
ఉమ్.
అది ఏదో రకంగా తోడించకపోతే మాత్రం ప్రమాదాలు అలాగే ఇంకా ముంచుకొస్తున్నాయి. ఇప్పుడు ఒకళ్ళ ఇద్దరు పడిపోయి చచ్చిపోతే వేరేగా ఉంటుందండి. కానీ ఊరు ఊరికే ముప్పు ఏర్పడుతుంది అన్నప్పుడు ఆ రోజు చాలా మంది వస్తారు, ఆహా ఓహో అంటారు, ఏదైనా ప్రమాదం జరగకూడదు జరిగితే.
అవును.
కానీ ఒక ఊరు ఊరికే ముప్పు వస్తుందని ఇంతకాలం బట్టి చెప్తా ఉంటే దాన్ని ఈ ఓనర్స్ పట్టించుకోకపోతే నేను ఏమంటానంటే, అక్కడ క్వారీలు గవర్నమెంట్కి రాసి చేయాలి. లేదంటే అది తవ్వుకున్న కాడ తవ్వుకున్నాడు, సొమ్ము చేసుకున్న కాడ చేసుకున్నారు, అన్నీ అయిపోయాయి అయిపోయినాయి.
ఉమ్. డబ్బులు సంపాదించుకున్నారు.
ఇంకా వదిలేసిన కోరి గోతులు ఉన్నాయి కాబట్టి ఆ గోతుల్లో నూట ముప్పై అడుగులు నూట యాభై అడుగులు లోతు ఉన్నప్పుడు అది వదిలేస్తే గవర్నమెంట్ ఏదో ఒకటి చేస్తారు.
ఉమ్.
అప్పుడు ఈ విజయరామరాజు గారు అన్న ఆయన కమిషనర్ గారు టూరిజం తయారు చేయడానికి ఒక మ్యాప్ తయారు చేశారండి.
ఉమ్.
మ్యాప్ ఉంది నా దగ్గర.
ఉమ్.
మ్యాప్ తయారు చేసి అక్కడ చుట్టూ గట్లాగేసి ఆ ఊరు చివరి కాబట్టి అటు పంచాయతీ రూరల్కి దీనికి కలిసి ఉంటుంది కాబట్టి అది ఒక టూరిజంలా తయారు చేయాలని ఆ వారాణసి ఇచ్చేయమంటే నలుగురు వానర్స్ రాసి ఇచ్చేసారండి, మాకు అవసరం లేదని లెటర్ రాసి ఇచ్చేసారు.
ఉమ్. ఉమ్. ఉమ్.
కానీ మిగతా వాళ్ళు ఇంకా ఇవ్వలేదు.
ఎన్ని ఎకరాలు ఉంటుందండి ఇక్కడ?
అది ఇరవై ఐదు ఎకరాల పైన ఉంటుందండి, పెద్ద ల్యాండ్.
అబ్బా, పెద్ద ల్యాండ్. ఉమ్.
చుట్టూ ఉన్నది కొనుగోలు చేసినట్టయితే చుట్టూ ఉన్నది కూడా ఒక ముప్పై నలభై ఎకరా ఉంటుంది.
ఉమ్.
ఇవన్నీ తీసుకున్నట్టయితే ఒక మంచి టూరిజం అవుతుందండి ఇది.
అవును,
లేదు అలా కాదనుకుంటే అది చేయనాడు కోట్లాది రూపాయలు ఖర్చు అనుకుంటే ఇది పూర్తి చేస్తే రాజమండ్రిలో ఉన్నటువంటి మా వార్డే కాదు, క్వారీ ఏరియా కాదు, చాలా మంది పేదోళ్ళకి ఇళ్ల స్థలాలు ఇచ్చుకోవచ్చు గవర్నమెంట్ హ్యాండ్ ఓవర్ చేసుకుంటే.
ఇళ్ళ స్థలాలు ఇచ్చి కానీ పోల్చడానికి బాగా ఖర్చు అవుతుంది మంత్ లోతు నూట ముప్పై అడుగులు, నూట ముప్పై ఐదు.
ఒక ఒకటి సార్, అప్పుడు ఎక్కడెక్కడో కొండలు తవ్వేసి ఎక్కడెక్కడ ఏ చేసుకున్నారు.
ఆ. ఉమ్. ఉమ్.
కానీ అది కాదు కదా, డైరెక్ట్గా ఒక కొండ తవ్వితే చాలు ఊ ఊరైపోద్ది.
అవును అవును
ఎంతో మందికి ఒక సిటీలో పెద్ద ఎత్తున ఇళ్ల స్థలాలు ఉంటాయి కదండి.
అవును.
ఇల్లు కట్టుకున్నాడికి ఎక్కడికెక్కడికి అలా ఎలా అవసరం లేకుండా రాజమండ్రిలో
అంటే అలాంటి ప్లేస్ లో ఇల్లు కట్టుకుంటే నిలబడతాయి అంటారు.
మరి శివాశాల నిలబడద్ది, క్వారీ గోతులు.
అది నిలబ అది కూడా క్వారీ గోతులే. ఉమ్.
మరి శివాలయం అంతా కోరి గోతులు కదండి, శివాలయం మొత్తం ఊరంతా కోరి గోతులే.
మీ ఐడియా బాగానే ఉంది ఆలోచన. మరి దూరంగా కూడా ఇవ్వక్కర్లేదు, మధురపూడి నిడిగట్ల అక్కడ కూడా ఇవ్వక్కర్లేదు,
అవునండి, అక్కడెక్కడ అసలు ఇప్పుడు ఎందుకంటే దూరం వెళ్తే వీళ్ళు అక్కడ ఉండరు.
ఉండరు, మళ్ళీ ఇక్కడ ఉంటారు.
అది రూపాయికి అర్ధ రూపాయికి అమ్మేసుకుని మళ్ళీ ఇక్కడ అద్దెలు కొంటారు.
ఉమ్.
కారణం ఏంటంటే వాళ్ళు పనులు ఇళ్ళ ఇళ్లలో పనులు చేయడం కానీ ఇక్కడ వాళ్ళకి ఆధారం జీవనాధారం ఇక్కడేనండి.
అవును అవును ఆలోచన.
జీవనాధారం ఇక్కడ అయినప్పుడు ఇళ్లల్లో పనిచేసే వాళ్ళు కానీ, లేకపోతే ఇక్కడ ఈ రాజమండ్రిలో పరిసరాల్లో పనికి ఒప్పుకున్న వాళ్ళు కానీ, కూలి పనులు చేసుకునే వాళ్ళు కానీ, తాపి పనులు చేసుకునే వాళ్ళు కానీ, రాజమండ్రిని ఆధారపడి ఉన్నటువంటి అనేక మంది ఎక్కడికో పోయి అక్కడి నుంచి రావాలంటే ఆటో అయినా కొనుక్కోవాలి, ఆటో మీద అన్నా రావాలా, బండి అన్నా కొనుక్కోవాలి.
ఉమ్.
ఇవన్నీ కొనుక్కుంటే స్తోమత వాళ్ళకు ఉండదు. అందుకే రాజమండ్రిని వదిలి వెళ్ళరు. ఆ డబ్బులు అద్దె కడతారు కానీ ఎక్కడో దూరంగా వెళ్ళి ఉండాలన్నది.
అవును అవును.
మరి పరిసర ప్రాంతాల్లో వంద ఎకరం అండి, అది వంద ఎకరం ఉందండి ఇప్పుడు.
ఉమ్.
అలాగా వంద ఎకరంలో అది చుట్టూ పూడిసేసి ఉంది. ఏదో ఒక రేటుకి తీసుకొని వాళ్ళందరికీ పేదోళ్ళకి ఇళ్ళకి ఇస్తే బ్రహ్మాండంగా ఉంటుంది.
బ్రహ్మాండంగా ఉంటుంది.
ఒక ఊరే తయారైపోద్ది కదండి.
అంతే అంతే
అవో అక్కడ నాలుగు మూడు వార్డులు తయారైపోతాయి అంత జనాభా కలిగి.
తయారైపోతుంది.
అదన్నా చేయమంటున్నా, ఇదన్నా చేయమంటున్నాను.
క్వారీ ఆ, ఇంకోటి ఎలక్షన్ ముందు కొ- మీరు మీటింగ్లు అన్నీ అయిన తర్వాత కమిషనర్కి కమిషనర్ గారితో క్వారీ గోతుల చుట్టూ ఫెన్సింగ్ ఏదో ఇంచడానికి ఒప్పుకున్నారన్నారు. అదే అది ఎంతవరకు వచ్చిందంటే జరిగిందా జరగలేదా అసలు? ఏం లేదు.
ఏది జరగలేదు సార్, అన్నీ ఒప్పుకున్నారు వాళ్ళు.
ఓకే ఓకే.
ప్రమాదాలు నివారించడానికి ఫెన్సింగ్ వేయడానికి ఒప్పుకున్నారు. ఇది ఇప్పుడు కమిషనర్ గారు చెప్పింది ప్రతిదీ కూడా హైకోర్టు ఆర్డర్ అండి. ఇది చెయ్యాలి, హైకోర్టు ఆర్డర్ వేసింది,
ఉమ్, చెయ్యాలి ఖచ్చితంగా, కానీ చేస్తలేదు. అంటే కోర్టు ధిక్కారం చేస్తున్నారు వీళ్ళంతా.
కోర్టు ధిక్కారం చేస్తున్నారు.
హైకోర్టు ఆర్డర్ని కూడా ధిక్కారం చేస్తున్నారు. హైకోర్టు కేసు నేనే,
మరి అలా అయితే ఎలాగా?
ప్రమాదాలు ఆగట్లేదు అంటే ఇది చేస్తున్నారు. అందుకే ఈ రోజు నేను ఏం చేస్తున్నా అంటే అండి,
ఇప్పుడు మీరు వీళ్ళు ఎవరు చేస్తలేదు, ఇప్పుడు ఉద్యమాన్ని ఏ రకంగా ముందుకు తీసుకెళ్ళిపోతున్నారు మళ్ళీని?
ఇప్పుడు ప్రస్తుతం అయితే ఇప్పుడు నేను చేసేది ఏంటంటే అండి, నాకు ఈ ఎలక్షన్ అయిపోయిన తర్వాత చాలా బాధ, చాలా ఇబ్బందులు ఎదుర్కొన్న తర్వాత నేను తేరుకొని కూర్చున్నది ఏంటంటే, నా భుజం మీద నా నెత్తి మీద ఉన్నటువంటి ఒక సమస్య. అది నేను కార్పొరేటర్గా ఉన్నప్పుడు పుట్టబడ్డ ఏరియా సింహాచల నగరం. సింహాచల నగర్కే పెనుముప్పు ఏర్పడబోతుంది. ఆ ముప్పు నుంచి ఆ ప్రజల్ని ఇప్పుడు నన్ను నన్ను ఏ విధంగా వాళ్ళకి సేఫ్గా ఉన్నారు కాబట్టి ఏ విధంగా అనుకుంటా అనుకునేవాడిని. కానీ ముప్పు అన్నది ఏర్పడ్డ తర్వాత ప్రతి ఒక్కరు కూడా కొండబాబు చేసింది రైటే అని ఒప్పుకుంటారు అందరూ, ఎవరైనా కానీ. కానీ ఇప్పుడు ఏంటంటే వాళ్ళు రైట్ అన్నది తప్పు అన్నది పక్కన పెడితే అక్కడ ముప్పు ఏర్పడుతుంది. ఆ ముప్పు ఏర్పడుతుందని ఇప్పుడు సంవత్సరం నుంచి గొంతెత్తి అరుస్తున్నాను. ఆ ఈ నీరు మధ్యలో కూడా వెళ్ళి ఒక రోజు పగలు నైట్ కూడా అక్కడ ఉన్నా, అయినప్పటికీ కూడా నిమ్మక నీరు ఎత్తినట్లు వ్యవహారం నడుస్తుంది, అధికారుల్లో చలనం లేకుండా పోతుంది.
అవును.
ఇప్పుడు నేను ఏం చేస్తున్నా అంటే, ఇప్పుడు చేయబోయే పోరాటం ఏంటంటే, నేను ఇప్పుడు వచ్చినటువంటి కొత్తగా ఎన్నుకోబడ్డటువంటి ఎమ్మెల్యేలు కానివ్వండి, ఎంపీలు కానివ్వండి, మినిస్టర్ కానివ్వండి, లేకపోతే పార్టీలు కానివ్వండి, రాజమండ్రి ప్రజానికానికి అందరికీ తెలియపరచాలని చెప్పేసి అందరి దగ్గరికి వెళ్ళి ముందు విషయాన్ని నేను మెమోరాండం రూపంలో ఇస్తున్నాను. ఇచ్చిన తర్వాత నా పోరాటం అనేది స్టార్ట్ చేస్తాను. ఆ పోరాటం అనేటటువంటి స్టార్ట్ చేసిన తర్వాత నేను ఆషామాషిగా ఏం పోరాటం స్టార్ట్ చేయనండి. స్టార్ట్ చేసిన తర్వాత అప్పుడు ఏం చేయాలన్నది నేను నిర్ణయించుకుంటా.
ఓకే.
అంచేత ప్రజల ప్రాణాల కంటే మించింది కాదండి. ప్రతి వాళ్ళు ఆ ఓట్లు అడగడానికి వచ్చినా ఇంకోటి వచ్చినా ఇంకోటి వచ్చినా ప్రజల ప్రా ప్రాణాలతో బతుకుంటేనే కదండి ఓట్లు వేసినా ఇంకోటి వేసినా.
అవును.
ఎంతోమంది ఆ ప్రాణాలతో చెలగాటం ఆడుతున్నారు ఓనర్స్ అనుకుంటే, మరి అధికార యంత్రాంగం కూడా అదే పద్ధతి కొనసాగిస్తూ ఉంటే ఎంతగానో ఓపిక కట్టి ఉండాలండి. ఇప్పుడు మరి మీకేం పట్టింది, ఉన్నవాళ్ళకి ఏంది పట్టదని అయితే, నేను ఆ వార్డుకి రెండు సార్లు కార్పొరేటర్గా చేశాం.
అవును.
ఒకసారి ఓడిపోయినప్పటికీ కూడా ఆ ఏరియా మీద ఆధారపడి ఉన్నటువంటి, ఆ ఏరియా అంటే మమకారం ఉన్నవాడిని, ఆ ఏ ప్రజా జీవితంలో ఉన్నవాడిని, ప్రజల కోసం నిరంతరం పనిచేస్తూ ఉన్నవాడిని. మరి ప్రజా జీవితంలో ఉన్నవాళ్ళు ఖచ్చితంగా అలాంటివి ఖండించకపోతే ఏదో రెడీమేడ్లో వచ్చినట్టు వచ్చేసి కార్పొరేటర్ అయిపోయి మూలన కూర్చోవడానికి కాదు కదండి. నిత్యం ప్ర నిత్యం ప్రజలు ఎదుర్కొంటున్నటువంటి సమస్య మీద పోరాటం చేయడం నా జీవిత లక్ష్యం. అందుచేత వాళ్ళకే ముప్పు ఏర్పడుతుంది అన్నటువంటి నాకు ముందు కళ్ళకి కట్టినట్టు కనపడుతుంది, నాకే కాదు అందరికి కనపడుతుంది. కానీ అది సాయిల్ టెస్ట్ చేయించమంటున్నాను నేను, నీరు ఎంత లోతుందో చేయించమన్నాను. అది చేయితే తెలిసిపోద్ది ముప్పు ఉందా లేదా అని.
అవును.
ముప్పు లేదన్నారు అనుకోండి, ఉద్యమం ఎందుకు నాకు, ముప్పు లేదు బాగానే ఉంది అనుకున్నారనుకోండి, వాళ్ళు టెస్ట్ చేయమనండి, ముప్పు ఉందో లేదో తెలిసిపోద్ది, కింద నీరు ఉందో లేదో తెలిసిపోద్ది. అది నా ఉద్దేశం. నేను అక్కడ కూడా మా కోడలు కార్పొరేటర్గా ఉంటుండగా కూడా గోడ ఒకటి కట్టించామండి, కింద నుంచి భూమిలోంచి గోడ కట్టించాము. అది ఇంకా చాలా వరకు వెళ్ళిపోయినండి, అది చుట్టూ గోడ కట్టించాము చాలా వరకు.
అదనమాట.
ఓకే అండి, ఇదండి ఈరోజు మన ఇంటర్వ్యూ. క్వారీ ప్రాంతంలో వెయ్యి కుటుంబాలు, నాలుగు వేల మంది ప్రాణాలు. ఈ ప్రాణాలు భద్రంగా సురక్షితంగా ఉండాలంటే క్వారీ ప్రాంతంలో ఉన్న క్వారీ గోతులను ఖచ్చితంగా పూడ్చాల్సిందే. ఎందుకంటే పూడ్చకపోతే అక్కడ చాలామంది ప్రజలు ప్రాణాలు కోల్పోయే ప్రమాదం ఉంది.
ముందు ఆ నీరు తోడేయాలండి.
ముందు అక్కడ ఉన్న నీరు తోడేయాలని చెప్పి అన్నది ఒక ప్రధానమైన మెయిన్ డిమాండ్. అలాగే ఆ క్వారీ గోతుల చుట్టూ ఫెన్సింగ్ వేయాలి, ఆ క్వారీ గోతులను పూడ్చాలి. ఇవన్నీ మెయిన్ డిమాండ్స్. ఎందుకంటే అక్కడ ఉన్న ప్రజల ప్రాణాల కోసం రెండు వేల పదకొండు నుంచి రెండు వేల ఇరవై నాలుగు ఇప్పుడు నేను అధికార పక్షంలో ఉన్నా, ప్రతిపక్షంలో ఉన్నా, నా ప్రాంత ప్రజల అభివృద్ధి లేకపోతే నా ప్రాంత ప్రజల ప్రాణాలు కాపాడడం నా లక్ష్యం, నా ధ్యేయం. దానికోసమే నేను పోరాటం చేస్తున్నానని చెప్పి బర్రె కొండబాబు గారు స్పష్టం చేస్తున్నారు. అలాగే ఈ పోరాటం ఆగదు. ఇప్పుడున్న అధికార అధికారులు ఎవరున్నా సరే వాళ్ళ ప్రజాప్రతినిధులు అందరి దగ్గరికి వెళ్తాను, నేను మెమోరాండమ్స్ ఇస్తాను. అలాగే నెక్స్ట్ నా పోరాటాన్ని కొనసాగిస్తాను. హైకోర్టు ఆర్డర్లు ఉన్నాయి, కోర్టు ధిక్కరణ చేస్తున్నారు అధికారులు. అలాగే క్వారీ యజమానులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు కూడా కోర్టు ధిక్కరణ చేస్తున్నారు. వీళ్ళంతా నా క్వారీ ప్రాంత ప్రజల ప్రాణాలకు రక్షణ కల్పించే విధంగా చర్యలు తీసుకోవాలి, క్వారీ గోతులు పూడ్చాలి. ఆ విధంగా చేయకపోతే మాత్రం నా ఉద్యమాన్ని ఆపే ప్రసక్తే లేదు, ముందుకు తీసుకెళ్తానని చెప్పి బర్రె కొండబాబు గారు చెప్తున్నారు. ఇది ఈ రోజు ఇంటర్వ్యూ. మీ కామెంట్స్ని, అంటే బర్రె కొండబాబు గారు చేస్తున్న ఉద్యమం అంటే భవిష్యత్తులో ఏదైనా జరగరాని ఘోరం జరిగిందనుకోండి, కొన్ని వందల మంది ప్రాణాలు పోతాయి అక్కడ. కీడించి మేలించాలంటారు. ఏమో భవిష్యత్తులో ఏం జరుగుతుందో తెలియదు. నూట ముప్పై అడుగుల క్వారీ గోతులు అవన్నీ పూర్తి చేస్తే ఇంకొక అమూల్యమైన ఒక మంచి సలహా ఇచ్చారు. సుమారు పాతిక ముప్పై ఎకరాలు ఉన్నాయి, ఇంకా ముప్పై ఎకరాల పైన ఉన్నాయి. ఇన్ని ఎకరాల స్థలాలని చక్కగా మట్టితో కప్పెట్టేస్తే, క్వారీ గోతులన్నీ పూర్తి చేస్తే అక్కడ ఒక ఊరు తయారవుతుంది. చాలా మందికి ఇళ్ల స్థలాలు ఇవ్వచ్చు, వందలాది మందికి, వేలాది మందికి ఇళ్ల స్థలాలు ఇవ్వచ్చు. ఎక్కడికో దూరంగా మధురపూడి, నిడిగట్లు కూడా వెళ్ళాల్సిన అవసరం లేదు. ఈ కీలకమైన పాయింట్ని కూడా బర్రె కొండబాబు గారు చెప్పడం జరిగింది. ఇవన్నీ అంటే ఏదో మేము ఏదో ఇంటర్వ్యూ చేయడానికి దానికో ఏదో ఆ ఊసిపోక పని లేక చేసే ఇంటర్వ్యూ కాదు ఇది. ఇందులో కొన్ని అమూల్యమైన పాయింట్స్ ఉన్నాయి. ఇది ప్రజలకు, ప్రభుత్వానికి, క్వారీ ప్రాంత ప్రజలకు చాలా కీలకమైనవి, అందరికీ మంచి చేసేవి. కాబట్టి ఇంటర్వ్యూ లక్ష్యం అది. నమస్కారం.